సంక్రాంతి పండుగ సందర్భంగా ఆదిలాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో ఉత్సాహాన్ని నింపుతూ నాయకులు పతంగులు ఎగరవేశారు. మాజీ మంత్రి జోగు రామన్న బీఆర్ఎస్ కార్యకర్తలు పిల్లలతో కలిసి పతంగులు ఎగరవేశారు. ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు రామన్న సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా ఆనందోత్సాహాల మధ్య సంక్రాంతి పండుగ జరుపుకోవాలని ఆకాంక్షించారు. చిన్నారులు, పెద్దలు జాగ్రత్తలు పాటిస్తూ పతంగులు ఎగరవేయాలని రామన్న సూచించారు.
మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటు మా అభిమానులందరూ కూడా ఈరోజు పతంగులు ఎగిరివేయడంతో పాటు మహిళా సోదరిమణులు, మహిళా నాయకులందరూ కూడా ముగ్గుల పోటీ కార్యక్రమం కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఆవరణలో నిర్వహిస్తున్నాం. మరి దీంట్లో విజేతలకు కూడా బహుమతులు కూడా అందజేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా మరి భగవంతుని కోరుతున్నాం. ఇక వీళ్ళని కోరినా, ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని కోరినా, ప్రభుత్వాన్ని కోరినా ఇప్పుడు వీళ్ళు మొద్దు నిద్రలు ఉన్నారు కాబట్టి కనీసం దేవుడైన లాస్ట్ కల్లా బుద్ధిచ్చి గతంలో పది ఏండ్లు తొమ్మిదిన్నర ఏండ్లు ఏ రకంగా అయితే ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి ప్రతి ఒక్క పండుగ జరుపుకున్నారో, కులాలకు మతాలకు అతీతంగా అన్ని పండుగలను కూడా ఏ మతస్థుడైనా ఆ మతంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చాలా గొప్పగా జరుపుకునేటటువంటి రోజులు అవి. ఇవాళ అందరూ మరి ఇలా చాలా నిరాశతో నిస్పృహతో ఉన్నారు.